రేపు శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి అండి. ఎంత పవిత్రమైన రోజు, గణపతికి ఇష్టమైన రోజు అండి. అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేసుకున్నట్లయితే చాలండి. ఒక్క నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు తొలగిపోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుందండి. ఒంట్లో రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజం కలుగుతుందనే చెప్పాలి. ఏదైనా సరే ఈ సంకటహర చతుర్థి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలి అనే విషయాల్లో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనుషుల కష్టాల నుండి తప్పించేది సంకష్టహర చతుర్థి వ్రతం అండి. విఘ్నాన్ని తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ సంకష్టహర చతుర్థి తిథి అండి. ఈ చవితి అనగా రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారండి. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్దశి రోజున చేసేటువంటి వ్రతాన్ని, తర్వాత వచ్చే దానిని చేసేటువంటి వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అని, లేకపోతే వికటహర చతుర్థి వ్రతం అని అంటారండి. ఇందులో వరద చతుర్థి అని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తూ ఉంటారండి. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారండి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారు. ఆ రోజు గనక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లాంటి కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అన్నీ దూరమైపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించేటువంటి పార్వతీ దేవి ఎన్నో శుభ ఫలితాలను పొందిందని పురాణాలు చెబుతున్నాయండి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను అవపోసన పట్టడానికి కలిగిన శక్తిని కూడా ఇచ్చింది ఈ వ్రతమేనండి. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందారు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తర్వాత తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతాన్ని చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగారు. ఈ రోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారికి ధర్మాది మోక్షాలకి మార్గం కలుగుతుంది. ఈ సంకష్టహర చతుర్థి రోజున స్నానం చేసే నీటిలో గరికను కానీ 5 నేరేడు ఆకులను కానీ, 5 వేప ఆకులను కానీ ఈ మూడింటిలో ఏదో ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలండి. విఘ్నేశ్వరానుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఈ విధంగా స్నానం చేయడం వలన ఒక్క నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు తీరిపోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంటిలోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజ ఉల్లాసాలు కలుగుతాయండి. ఇక మీరు దేన్నైనా సరే ఈ విధంగా సాధించగలుగుతారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంకష్టహర చతుర్థి రోజున ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తీసుకోకూడదు. మీరు ఈరోజు పూజ చేసినా చేయకపోయినా, ఉపవాసం ఉన్నా ఉండకపోయినా పొరపాటున కూడా మాంసాహారాన్ని తీసుకుంటే మహాపాపం చుట్టుకుంటుంది. ఇక ఆ తర్వాత అన్ని కష్టాలు ఎదురవుతాయండి. సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కానీ కుదరకపోయినా పర్వాలేదండి. ఆ రోజు ఒక 4 సార్లు సంకట నాశన గణపతి స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్నటువంటి వినాయకుని గుడికి వెళ్ళినా చాలు, ఆ స్వామి ప్రసన్నమవుతారు. ఇంద్రుడు తన విమానంలో వరుణి అనే వినాయకుడికి గొప్ప భక్తుడైన ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతూ ఉండంగా సత్సేన అనే రాజు రాజ్యాన్ని దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించి ఆ విమానం వైపు దృష్టి సాధించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చుటుక్కున అర్ధాంతరంగా భూమిపైన ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలికి ఆశ్చర్యశక్తుడైన ఆ దేశపురాజు శివసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం పొందుతూ ఆలకించసాగాడు. ఇక ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైనటువంటి మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో ఇక్కడ విమానం ఎందుకు ఆగిందో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దిష్టి సోకి విమానం మార్గ మధ్యలో అంతరార్థంగా ఆగిపోయింది అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా మరి ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడగగా వినయంగా, అప్పుడు ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారికి పుణ్య ఫలం నాకు ఇస్తేనే విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్తాడు. సైనికులందరూ కలిసి రాజ్యం వెంట తిరిగి వెళ్తారు. అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని చెప్పి వెతుకుతారు. కానీ ఆ దురదృష్టవశాత్తు ఎవరూ కూడా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వాళ్ళు దొరకలేదు. అందే సమయంలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహం కనపడింది. సైనికులు వెంటనే పాపాత్మురాలైనటువంటి ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించారు. అప్పుడు గణేష దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే తెలియలేదు. చంద్రోదయం తర్వాత లేచి కొంచెం తింది. రాత్రి అంతా నిద్రించి సూర్యోదయ సమయాన నిద్ర లేవటం వల్ల తనకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్తారు. అంతేకాక ఎవరైనా సరే తమ జీవితంలో ఒక్కసారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారు గణేష లోకానికి కానీ స్వంత లోకానికి కానీ చేరడం తథ్యం అని చెప్పి చెప్తారు. గణేష్ని దూతగా సైనికులు ఎంతో బతిమలాడతారు ఆ స్త్రీ మృతదేహాన్ని తనకు ఇవ్వమని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుడి దూత అంగీకరించలేదు. ఆమె దేహంలోంచి వచ్చిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం చెందుతుంది. మృతదేహం పుణ్యఫలం కలగడం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యాన్ని పొందింది. దానివల్ల ఇంద్రుని విమానం బయలుదేరుతుంది. ఈ కథ సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్టహర చతుర్థి ఉపవాసం గురించి తెలుపుతుందండి. వినాయకుల భక్తులందరూ కూడా ఈ వ్రతాన్ని చేయడం ద్వారా చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశ లోకానికి లేదా స్వనంద లోకానికి చేరుతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వలన ఎంతో ఆనందం అనుభవిస్తారని అంటూ ఉంటారండి. అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందం అనుభవిస్తారండి. సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వరునికి ఏ విధంగా ముడుపు కట్టాలి, ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సరే సులభంగా తీరిపోతాయో ఈరోజు మనం తెలుసుకుందామండి. మన జీవితంలో ఎదురవుతున్నటువంటి ఎలాంటి అడ్డంకులనైనా సరే తొలగించేందుకు, ఎలాంటి సమస్యలైనా సరే పరిష్కరించేందుకు వినాయకుని అనుగ్రహం చాలా అవసరమండి. అలాంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైనటువంటి రోజు సంకష్టహర చతుర్థి. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా తీరిపోతాయని, పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీతి. అయితే మీకు ఏమైనా కోరికలు ఉంటే, అంటే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువుకోవాలి, లేకపోతే పిల్లల చదువుల్లో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు తీరిపోవాలి, పెళ్లి జరగాలి, సంతానం కలగాలి అని ఇటువంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలి అంటే గణపతికి ముడుపు కట్టాలండి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో తెలుసుకుందాం. సంకటహర చతుర్థి రోజు సాయంత్రంలోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చండి. ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ఎర్రని పువ్వులతో, ఎర్రటి అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధంగా ఆరాధించుకోవాలండి. స్వామికి నీరాజన హారతులు ఇచ్చుకున్న తరువాత మీరు సంకల్పించుకున్న మీ కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. స్వామి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీది అని చెప్పుకొని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఈ వస్త్రంలో మీరు మీ స్తోమతను బట్టి కొంచెం బియ్యాన్ని వేయాలి. ఒక సేరుంపావు బియ్యం వేస్తే సరిపోతుందండి. ఈ బియ్యంలో 2 రూపాయి కాయిన్స్ వేయాల్సి ఉంటుంది. అలాగే 5 ఒక్కలు, ఒక్క పసుపు కొమ్ము వేయాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాలండి, బియ్యంలో వేయకూడదండి. ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి కదా. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట కట్టుకోవాలి. ఈ మూటను స్వామికి ఎదురుగా పెట్టి ఈ మూటకి కూడా అక్షింతలు, పువ్వులు సమర్పించి పూజించుకోవాలి. ఆ తర్వాత స్వామి, ఇదిగో నా కోరికను నీకు ముడుపు కడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, నువ్వు స్వీకరించి నా కోరికను తీర్చు స్వామి అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకోకుండా ఉండే చోట, మైలు తగలకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఈ మూట చుట్టూ చీమలు పట్టకుండా చీమల మందు కూడా జల్లుకోండి. సంకష్టహర చతుర్థి రోజు ఈ విధంగా ముడుపు కట్టుకోవాలి. మీ కోరిక నెరవేరిన రోజు ఈ ముడుపులో ఉన్నటువంటి బియ్యంతో కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలండోయ్. ఒక కుడుమును మాత్రమే మీరు స్వీకరించి మిగిలిన అన్నిటినీ కూడా పంచిపెట్టాల్సి ఉంటుందండి. ఇంటిలో వండడం కుదరని వారు దేవాలయంలో ఈ బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పచ్చు. లేదా ఇంటి దగ్గర ఈ బియ్యంతో కుడుములు చేసి దేవాలయంలో స్వామివారికి సమర్పించుకోవచ్చండి. ఈ విధంగా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.